Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. బుద్ధిహీనతను జానికే సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కళేశ వికార.
శ్రీ గురుదేవుల పాదపద్మాల పవిత్ర ధూళితో నా మనస్సు అనే అద్దాన్ని చక్కగా కడిగి ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు ఫలాలను ఇవ్వగల శ్రీరామచంద్రుని నిర్మల యశస్సును వర్ణించటానికి ప్రయత్నించుతాను. నా బుద్ధిహీనతను గుర్తించి ఆంజనేయుని స్మరిస్తున్నాను. ఓ పవనపుత్ర, నాకు శక్తిని, బుద్ధిని, విద్యను ప్రసాదించు. నా దోషాలను, వికారాలను తొలగించు.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
జ్ఞాన సద్గుణ సాగరమైనటువంటి ఓ హనుమన్మూర్తి, ముల్లోకాలకు జ్ఞానకాంతినిచ్చే కపీశ్వర, జయము జయము. శ్రీరామునికి దూత అయినవాడా, సాటిలేని బలానికి నిలయమైనవాడా, అంజనాదేవి కుమార, వాయుదేవుని పుత్ర, మహావీర పరాక్రమ ధీర, వజ్రం లాంటి సుదృఢ దేహం కలవాడా, దుర్బుద్ధిని నశింపజేస్తూ సద్బుద్ధిని పెంపొందించేవాడా, బంగారు కాంతుల మేనిశ్ఛాయవాడా, అతి సుందర వేషధారణం గలవాడా, చెవులకు కుండలాలు ధరించినవాడా, అందంగా ముడిచిన కేశాలు గలవాడా,
హాత వజ్ర ఔద్వజా విరాజే కాంధే ముంజ జనేవు సాజే శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియా.
చేత వస్త్రం ధ్వజం కలిగి విరాజిల్లుతున్నవాడా, భుజస్కంధాల్లో మౌంజీ జందములతో ప్రకాశిస్తున్నవాడా, రుద్ర వీరోద్భవ రుద్రమూర్తి, కేసరీతనయుడైన హనుమంత, గొప్ప తేజో ప్రతాపాలున్నవాడా, లోకంచేత పూజింపబడేవాడా, విద్యావంతుడా, సద్గుణవంతుడా, బహుచాతుర్యం కలవాడా, రామకార్య నిర్వహణలో సతతం ఆతురత చూపేవాడా, శ్రీరామచంద్ర ప్రభువు చరితాన్ని వినడంలో రసికత్వం గలవాడా, శ్రీ సీతారామ లక్ష్మణులను హృదయసీమలో ప్రతిష్ఠించుకున్నవాడా.
సూక్ష్మరూపధరి సియహి దిఖావ, వికట రూపధరి లంక జరావ, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉరలాయే. రఘుపతి కిన్హి బహుత బడాయి, తుమ మమ ప్రియ భరత హి సమభాయి.
సూక్ష్మరూపంతో సీతామాతకు కనిపించావు, వికట రూపం దాల్చి లంకను దహించావు, భీకరాకారం దాల్చి రాక్షసులను సంహరించావు, రామకార్యాన్ని నిర్వర్తించావు, సంజీవని తీసుకువచ్చి లక్ష్మణుణ్ణి రక్షించినావు. అందుకు శ్రీరాముడు సంతసించి నిన్ను తన హృదయానికి హత్తుకొన్నాడు. శ్రీరాముడు ఎంతో ప్రశంసించి నువ్వు నాకు ప్రియమైన భరతుడితో సమానమైన వాడివి అన్నాడు.
సహసవదన తుమ్హరో యస గావై, అసకహి శ్రీపతి కంఠ లగావై, సనకాదిక బ్రహ్మాది మునీస, నారద శారద సహిత అహీస, యమ కుబేర దిగపాల జహాతే, కవి కోవిద కహి సకై కహాతే. తుమ ఉపకార సుగ్రీవ కీన్హ, రామ మిలాయ రాజపద దీన్హ.
గానం చేసి శ్రీరాముడు నిన్ను ఆలింగనం చేసుకుంటూ ఆదిశేషువు నిన్ను వేనోళ్ల గానం చేస్తున్నాడు అన్నాడు. సనకసనందనులు, బ్రహ్మ మొదలైన వారు, మునీశ్వరులు, నారదుడు, సరస్వతి, ఆదిశేషుడు, యమ కుబేర ఆదిగా గల దిక్పాలకులు, కవులు, పండితులు మొదలైన వారు నీ కీర్తిని గానం ఎలా చేయగలరు? నువ్వు సుగ్రీవునికి ఉపకారం చేశావు. శ్రీరామునితో స్నేహం కల్పించి సుగ్రీవునికి రాజపదవిని ఇప్పించావు.
తుమ్హరో మంత్ర విభీషణ మాన, లంకేశ్వర భయ సబ జగజాన, యుగ సహస్ర యోజన పరభాను, లీల్యోతాహి మధుర ఫలజాను, ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంగి గై అచరజ నాహి. దుర్గమ కాజ జగత కే జేతే, సుగమ అనుగ్రహ తుమ్హరే తే తే.
విభీషణుడు నీ సలహాను పాటించడం వలన లంకాధిపతి అయ్యాడనే విషయం జగత్ప్రసిద్ధమే కదా. రెండు వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యుణ్ణి మధురమైన పండుగా తలచి లీలగా స్పృశించావు. శ్రీరామచంద్రుని ముద్రికను నోట ఉంచుకొని సముద్రాన్ని లంఘించినావంటే ఆశ్చర్యమేముంది? లోకంలో దుర్గమమైన ఏ కార్యమైనా నీ అనుగ్రహంతో సుగమం అవుతుంది.
రామదువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైసారే సబ సుకలహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కో డరణ ఆపన తేజ సంహారో ఆపై తీనో లోకు హాంకతే కాంపై. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై.
నువ్వు శ్రీరాముని వాకిలి కాచేవాడివి. నీ అనుమతి లేకుండా లోనికెళ్లటం వీలుపడదు. నిన్ను శరణు వేడితే సర్వసౌఖ్యాలు చేకూరుతవి. నీ రక్షణలో ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. నీ తేజస్సు నువ్వే నిభాయించుకోగలవు. నీకు ముల్లోకాలు గడగడలాడతాయి. మహావీరా, నీ పేరు వింటేనే భూతప్రేత పిశాచ గణాలు సమీపించలేవు.
నాసై రోగ హరే సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట సే hanuman छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै।
వీర హనుమంతుణ్ణి సదా జపిస్తే సర్వరోగాలు నయమవుతాయి, పీడలూ తొలగిపోతాయి. మనోవాక్కాయాలతో ఎవరు హనుమంతుణ్ణి ధ్యానిస్తారో వారిని అతడు అన్ని కష్టాల నుంచి కాపాడుతాడు. రాజులందరికీ శ్రీరాముడు కిరీటం వంటివాడు, తపస్సంపన్నులకు ప్రభు వంటివాడు. నువ్వు రామకార్యాలన్నింటినీ సక్రమంగా నెరవేరుస్తుంటావు. హనుమంతుని భక్తులు మనోరథాలన్నీ పొందటమే కాక శాశ్వత ఆనందదాయకమైన మోక్షఫలాన్ని కూడా పొందుతారు.
చారో యుగ పరతాప తుమ్హార హై పర సిద్ధ జగత ఉజియార సాధు సంత కే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కే దాత అసవర దీన్హ జానకి మాతా. రామ రసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతి కే దాస.
నీ ప్రతాపం నాలుగు యుగాల్లోనూ ప్రసిద్ధం. నీ కీర్తి ప్రపంచమంతటా ఉజ్వలంగా ప్రకాశిస్తోంది. సాధువులను సజ్జనులను రక్షిస్తుంటావు. రాక్షసులను సంహరించి శ్రీరామునికి ప్రేమాస్పదుడవైనావు. అణిమాది అష్టసిద్ధులను నవనిధులను సంప్రాప్తింపజేసేవాడివి. అదే వరాన్ని సీతాదేవి నీకు వసగింది. నీ వద్ద రామరసాయనం ఉంది. నువ్వు శ్రీరామునికి నమ్మిన బంటువు.
తుమ్హరే భజన రామ కో పావై, జన్మ జన్మ కే దుఃఖ బిసరావై. అంతకాల రఘుపతి పుర జాయి, జహ జన్మ హరి భక్త కహాయి. ఔర దేవతా చిత్తన ధరయి, హనుమత సేయి సర్వ సుఖ కరయి. సంకట హటై మిటై సబ పీర, జో సుమిరై హనుమత బలవీరా.
నిన్ను మేము సేవించడం శ్రీరామునికి సంతోషం కలిగిస్తుంది. జన్మ జన్మాంతరాల దుఃఖాన్ని ఉపశమింపజేస్తుంది. నీ భక్తుడు చనిపోయి రామలోకాన్ని పొంది హరిభక్తుడుగా జన్మిస్తాడు. ఇతర దేవతలను మనస్సులో తలుచుకోక హనుమంతుణ్ణే సేవిస్తే సర్వశుభాలను ప్రసాదిస్తాడు. బలవంతుడు వీరుడు అయిన హనుమంతుణ్ణి ఆరాధిస్తే కష్టాలన్నీ పీడలన్నీ తొలగిపోతాయి, పటాపంచలైపోతాయి.
జయ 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. యహ శతవార పాఠ కర జోయి, చూటహి బంది మహాసుఖ హోయి. జో యహ పడై hanuman chalisa, హోయ సిద్ధి సాకి గౌరీసా. తులసీదాస సదా హరిచేర, కీజై నాథ హృదయ మహడేరా.
ఓ ఆంజనేయ, నీకు జయమగుగాక. ఓ గురుదేవా, మమ్ముల్ని అనుగ్రహించు. ఈ హనుమాన్ చాలీసాను నూరుమార్లు ఎవరు పారాయణం చేస్తారో వారు బంధాల నుండి విడివడి సౌఖ్యాన్ని పొందుతారు. అతి ప్రశస్తమైన ఈ హనుమాన్ చాలీసాను ఎవరు పారాయణం చేస్తారో వారు పార్వతీ పరమేశ్వర సాక్షిగా సిద్ధి పొందుతారు. భక్తుల్లో అగ్రగణ్యుడైన తులసీదాసు ఎప్పుడూ శ్రీహరికి దాసుడే. ఓ ప్రభూ, నువ్వు నా హృదయసీమలో నివసించు.
పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూప, రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్.
సంకటనాశకుడు, మంగళరూపుడు, దేవతాధిపతి పవనతనయుడు అయిన నువ్వు శ్రీ సీతారామ లక్ష్మణులతో కూడి సదా నా హృదయంలో ఆసీనుడవు కమ్మని ప్రార్థిస్తున్నాను.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.